నమస్తే ఫ్రెండ్స్. సో మొత్తానికి మళ్ళీ ఎడారి ట్రిప్ అయితే పడింది. సో ఇంకా చలికాలం అయిపోయేంత వరకు ఇదే పని ఉంటుంది నాకు తెలిసి. సో మొత్తానికి మేము మళ్ళీ ఇంకొక ప్లేస్కి అయితే బయలుదేరుతున్నాము. సో లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా తెలుస్తుంది సో ట్రిప్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో మా మేడం వాళ్ళు అయితే అక్కడే వండుకొని తినడానికి అయితే రైస్, చికెన్, అలాగే బెడ్షీట్లు ఇవన్నీ కూడా తీసుకొని కార్లో అయితే పెట్టేశాను.
ఆ లే లే లే. సో మొత్తానికి ఈ నుంచి బయలుదేరినాము. ఎక్కడికి పోతామో మాకే తెలి నాకే తెలీదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా చూడండి. అందరు పోతారు మొత్తం, చూద్దాం ఎక్కడికి వెళ్తారో.
ఇంక ఇది వచ్చేసరికి ఎనభై నెంబర్ రోడ్డు, అంటే మా గసర్ నుంచే పైనే ఉందన్నమాట హైవే రోడ్డు ఇది మాకు. సో మా మేడం అయితే నాకు రాత్రి చెప్పింది బయటికి వెళ్ళాలి అని, కానీ ఎక్కడికి వెళ్ళాలి అనేది మాత్రం అయితే నాకు చెప్పలేదు, ఇప్పుడైతే చెప్పింది. సో బుబియాన్ రోడ్ పట్టమనింది. సో బుబియాన్ రోడ్డు ఎనభై నెంబర్ నుంచి కొద్ది ముందు పక్కకు పోతేనే రైట్ సైడ్ దోవ వస్తుంది. సో రైట్ సైడ్ దోవకి వెళ్ళినామంటే మనం బుబియాన్ రోడ్ పట్టచ్చు. నాకు కూడా తెలియదు ఈ రూటు, బుబియాన్ రూటు ఎట్లా పోవాలి ఏం కథ అనేది. నాకైతే మా మేడం అయితే కొద్దిసేపు ఉండు లొకేషన్ పెడతాను. సో నాకైతే కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పింది. సో ఆ పాయింట్ల ప్రకారం అయితే నేను వెళ్తున్నాను. ఆల్రెడీ మా వాళ్ళు అయితే అక్కడ కొంతమంది ఉన్నారు. సో వాళ్ళైతే లొకేషన్ పెడతామని చెప్పినారు. ఇంకా వాళ్ళు దగ్గరలో ఉన్నారంట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కరెక్ట్ పాయింట్ లొకేషన్ పెడతామన్నారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు లొకేషన్ పెడితే నేను లొకేషన్ పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ రైట్ సైడ్ లో బోర్డు అయితే ఉంది, బుబియానికి రైట్ సైడ్ లో వెళ్ళాలి అని చెప్పి. ఇంకా దాని ప్రకారమే నేనైతే రైట్ సైడ్ కి అయితే తిరిగేశాను. రైట్ సైడ్ రోడ్ అయితే ఆరో నెంబర్ అని బుబియాన్ రోడ్ అని ఉంది. కాకపోతే చాలా మంది అన్నారు అరవై నెంబర్ రోడ్ అని. ఏదైతేనేమి మనం అయితే లొకేషన్ చేరుకోవాలి కాబట్టి బోర్డు ప్రకారం అయితే బోర్డులో ఉన్న రోడ్ అయితే ఇదే అన్నమాట. సో నేనైతే రైట్ సైడ్ కి అయితే తిరిగేశాను. ఇంక ఇది వచ్చేసరికి ఆరో నెంబర్ రోడ్డు, బోర్డులో అయితే ఆరో నెంబరే ఉంది. నేనైతే ఈ ఇంటికి వచ్చి రెండేళ్ళు అవుతుంది. ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇది రెండోసారి ఈ రూట్ రావడము. మొన్న ఒక వీడియో పెట్టాను కదా, నేను ఒక ఎడారికి వచ్చాను, ఇదే ఫస్ట్ టైం ఇంత దూరం రావడం అని చెప్పి. సో అది కూడా ఈ రూటే అన్నమాట. కాకపోతే అది దగ్గరలో ఉంటది. ఇప్పుడు నేను పోయే ప్లేస్ అయితే చాలా దూరం అంట. మా మేడం చెప్పింది చాలా దూరం వెళ్ళాలి బుబియానికి అని. సో ఇక్కడంతా కూడా చాలా వరకు రైట్ సైడ్ లో బండ్లు పెట్టుకొని అంగళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు గూడాలు వేసుకొని గవా చాయ్ తాగడము అలాగే ఇదంతా ఎంజాయ్ చేస్తా ఉంటారు. ఇప్పుడు చలికాలము, మనకి స్కూళ్ళు ఎండాకాలం సెలవులు ఇస్తారు, కానీ వీళ్ళకి ఎండాకాలం చలికాలం రెండు సెలవులు ఇస్తారు. కానీ చలికాలం వచ్చిందంటే వీళ్ళు ఈ విధంగా ఎడారిలోకి వచ్చి గూడారాలు వేసుకొని ఇక్కడే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎండాకాలం సెలవులు ఇస్తే ఇంకా ఎక్కువగా బీచ్ కి వెళ్తా ఉంటారు. ఎక్కువగా వాటర్ కావాలి, లేదంటే ఇంకా వాళ్ళు స్విమ్మింగ్ చేయాలంటే మిద్ది పైన ప్లాస్టిక్ స్విమ్మింగ్ పూల్ పెట్టుకొని ఇంకా నీళ్ళల్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో చలికాలం అయితే ఇలా ఎడారిలో, ఎండాకాలం అయితే అలా నీళ్ళల్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ చలికాలం అయితే చలి ఎక్కువగా ఉంటుంది, అలాగే ఎండాకాలం అయితే ఎండ ఎక్కువగా ఉంటుంది. ఇదంతా కూడా ఇక్కడ ఉన్న ఎడారి వల్ల ఎండ ఎక్కువగా ఉండడం, అలాగే చుట్టూ ఉన్న సముద్రం వల్ల చల్లగా ఉండడం అనేది ఉంటుందన్నమాట. మొత్తానికి మనమైతే బుబియాన్ రోడ్ అయితే పట్టేసాము. ఎందుకంటే నాకైతే బోర్డు కనబచ్చింది పైన బుబియాన్ రోడ్డు ఆరో నెంబర్ అని చెప్పి. ఇక్కడ ఇంకొక విషయం బాగా గమనిస్తే ఒక బోర్డు బ్లూ కలర్ లో, ఒక బోర్డు గ్రీన్ కలర్ లో ఉంది. ఇంకా దాని విషయానికి వస్తే బ్లూ కలర్ బోర్డు అయితే మనము మన ఊరు దగ్గరకు వచ్చినప్పుడు బ్లూ కలర్ బోర్డు లో ఉంటుంది మన ఊరు పేరు. ఇంకా గ్రీన్ కలర్ బోర్డు వచ్చేసరికి ఒకవేళ మన ఊరు పేరు గ్రీన్ కలర్ బోర్డు లో ఉంటే ఇంకా మన ఊరికి ఇంకా కొద్ది దూరం వెళ్ళాలని అర్థము. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నారా అంటే ఎవరన్నా కొత్తగా డ్రైవింగ్ వీసా మీద కువైట్ కి రావాలనుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అని. అలాగే చాలా మంది నన్ను అడుగుతున్నారు, అన్న మేము కొత్తగా కువైట్ కి వస్తే మాకు రూట్లు తెలియదు, ఎలా పరిస్థితి అని.
అలాంటి వాళ్ళు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ప్రతి చాట బోర్డులు అనేవి ఉంటాయి. లేదా మీ దగ్గర మొబైల్ ఫోన్లు ఉంటాయి కదా, వాటిలో లొకేషన్లు ఉంటాయి. మీ మేడం వాళ్ళు లొకేషన్ పెడతారు. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు అన్ని తెలుసుకొని ఎవరు కువైట్కి రారు, ఎవరికి ఏ రూటు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే చాలా వరకు రూట్లు తెలుసుకుంటారు. అలా మీరు కూడా కువైట్కి వచ్చిన తర్వాత రూట్లు అనేవి తెలుసుకోవచ్చు. మీరు ఇండియాలోనే కూర్చొని మాకు భయము, కువైట్కి రావాలంటే మాకు రూట్లు తెలియదు, ఎలా వాళ్ళతో మేము మాట్లాడేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంక ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకుంటే చాలా వరకు గుడారాలు వేసుకొని ఉన్నారు, అందులోనే ఉంటారు వీళ్ళందరూ. వీళ్ళకి ఇక్కడ బకాలాలు కూడా ఉన్నాయి. బకాలాలు అంటే అంగళ్ళు. ఇక్కడ ట్రక్లు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా అంగళ్ళే. ఆ అంగళ్ళల్లో ప్రతి ఒక్క సామాన్లు దొరకదు. ఇక్కడ ఉండడానికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. సీసా, అలాగే కూల్ డ్రింక్స్, ఇంకా సిగరెట్లు ఇలాంటివన్నీ దొరుకుతాయి. ఇంక ఇక్కడ హైవే అంటే మనకి మన ఇంటి దగ్గర హైవేలో దొరికినట్టు చాయ్, బిస్కెట్, అలాగే ఏదన్నా రెస్ట్ తీసుకోవడానికి రూములు ఇలాంటివన్నీ ఏముండవు. కొనా మొదలు ఎడారి ఉంటది. ఇంకా కొనా మొదలు ఇట్లే పోతానే ఉండాలి. లేదు ఎక్కడన్నా నిలబెట్టి కాసేపు దిగుదామంటే ఏ బండి ఎక్కడొచ్చి గుద్దేస్తుందో అనేది భయము. ఇంకా అట్టే పోతా ఉంటే మనకి ఏదన్నా అర్జెంటు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి అంటే కింద మనకి యూటర్న్ దొరకదు. ఇలా బ్రిడ్జిలు అయితే దొరుకుతాయి. రైట్ సైడ్ బ్రిడ్జ్ ఎక్కి మళ్ళీ లెఫ్ట్ సైడ్ కి యూటర్న్ కొట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ మన రూట్ అయితే మనం వెళ్ళిపోవచ్చు. ఇంకెట్టే పోతా ఉంటే పోతానే ఉండము. మా మేడం అయితే ఇంకా లొకేషన్ పెట్టనే పెట్టలేదు, అందుకే నేను చిన్నగా వెళ్తున్నాను. ఇలా అనుకుంటున్నానో లేదో మా మేడం అయితే నాకు లొకేషన్ పెట్టింది. ఇంక ఇక్కడ లొకేషన్ చూసుకుంటే సరిగ్గా యాభై తొమ్మిది కిలోమీటర్లు ఉంది. నేను ఆల్రెడీ నాకు తెలిసి మా ఊరు నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే వచ్చేసాను. ఇంకా దగ్గర దగ్గర ఇదంతా కలిసి తొంభై కిలోమీటర్ల దూరం అయితే ఉంది.
ఈ కువైట్ లో తొంభై కిలోమీటర్లు అయినా వంద కిలోమీటర్లు అయినా పెద్ద టైం పట్టదు, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉండదు. ఒకవేళ ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నా కూడా సరే ఇక్కడ రోడ్లు అన్ని three way, four way, five way ఉంటాయి కాబట్టి చాలా ఫ్రీగా ఉంటాయి రోడ్లు. ఇక్కడ అందులో నేను పోయే రూట్ అయితే చాలా ఖాళీగా ఉంది. ఇది ఈ రోజే ఖాళీగా ఉందా లేదా డైలీ ఖాళీగా ఉంటుందా నాకైతే తెలియదు, ఎందుకంటే నేను ఈ రోజే ఫస్ట్ టైం రావడం. ఈ రూట్ ఖాళీగా ఉంది కదా అని స్పీడ్ గా పోదామంటే స్పీడ్ కెమెరాలు ఉన్నాయి. అందులో కూడా రోడ్డు కూడా చాలా ఘోరంగా ఉంది. బండి కూడా చాలా డ్యామేజ్ అవుతుంది స్పీడ్ గా పోతే. స్పీడ్ గా వెళ్తే కెమెరా కొడితే ఆ ఫైన్ అనేది మన మీద పడుతుంది. నాకు ఆల్రెడీ ఒక ఫైన్ పడింది, మా సార్ దాన్ని పట్టుకోలేదు డబ్బులు. అందులో రోడ్డు కూడా అక్కడక్కడ గతుకులు గతుకులుగా ఉంది. కాస్త జాగ్రత్తగా వెళ్ళడమే మంచిది, ఎందుకంటే ఇది మనకి కొత్త రోడ్డు కాబట్టి. సో మొత్తానికి ఎలాగోలా లొకేషన్ కి అయితే దగ్గరలో ఉన్నాము. కానీ ఈ లొకేషన్ మనకైతే లెఫ్ట్ సైడ్ లో చూపిస్తుంది. కానీ ఈ లెఫ్ట్ సైడ్ దూరాలంటే మనం సుమారుగా ఒక పన్నెండు కిలోమీటర్ల దూరం పోయి యూటర్న్ కొట్టాలి. కానీ ఇది లెఫ్ట్ సైడ్ లో దూరితే రెండే రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉంది. ఇక్కడ రైట్ సైడ్ దూరడానికి బ్రిడ్జ్ కూడా కట్టినాడు, కానీ ఆ పక్కకు దాటుకోవడానికి రూట్ ఉందో లేదో రూట్ మ్యాప్ లో అయితే చూపిలేదు. ఇంకా చేసేదేముంది, మనం కూడా ఈ రూట్ కి కొత్తగా వచ్చినాం కాబట్టి ఆ బ్రిడ్జ్ ఎక్కి ఇబ్బంది పడే బదులు లొకేషన్ చూపించిన రూట్ అయితే వెళ్తున్నాను. ఇంక ఇలానే సుమారు ఒక పన్నెండు కిలోమీటర్లు ముందుకెళ్ళి యూటర్న్ కొట్టాలి. కానీ నాకైతే అంత ఓపిక లేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఎక్కడో ఒకసారి కడ్డీలు అనేది వంచేసి ఉంటారు మన కోయేటోళ్ళు. అందుకోసమే నేనైతే ఫోర్ సిగ్నల్ వేసుకుని లెఫ్ట్ సైడ్ కి అయితే వచ్చేసాను. ఎక్కడో ఒకసారి నేను కూడా యూటర్న్ కొడదామని చెప్పి. ఇంత దగ్గర ఉన్న దానికి అంత దూరం యూటర్న్ పెట్టినారు కాబట్టి ఖచ్చితంగా మన కోయేటోళ్ళకి అంత ఓపిక ఉండదు. ఖచ్చితంగా ఎక్కడో ఒకసారి కడ్డీలు అనేది వంచేసి ఉంటారు, నాకు నమ్మకము. ఆ నమ్మకంతోనే నాకున్న ఓపికతోనే నేనైతే ఈ లెఫ్ట్ సైడ్ కి అయితే వచ్చేసాను. నాకైతే లెఫ్ట్ సైడ్ దొరికేసింది యూటర్న్ కొట్టుకోవడానికి.
మొత్తానికి మన కువైట్ వాళ్ళు చేసిన ఘనకార్యానికి నేనైతే పన్నెండు కిలోమీటర్లు సేవ్ చేసేసాను. మనకి లొకేషన్ కూడా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంతకుముందు మీకు చూపించిన బ్రిడ్జ్ అయితే మనకి ముందు పక్క కనిపిస్తుంది కదా, అదే బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ పై నుంచి మనకి రైట్ సైడ్ లో పోతే మనకి దగ్గర అనమాట. సో మనకి ఆ బ్రిడ్జ్ కొత్త కాబట్టి ముందుకెళ్ళి యూటర్న్ కొట్టుకొచ్చేసాను. సో యూటర్న్ కొట్టుకోవడానికి కూడా నాకు పెద్ద కిలోమీటర్లు కూడా పడలేదు. రెండే రెండు కిలోమీటర్లు ముందు పక్క మన కువైట్ వాళ్ళు చేసిన ఘనకార్యానికి యూటర్న్ అయితే దొరికేసింది. సో చూసినారు కదా, లొకేషన్ పెట్టుకుని ఇంత దూరం వచ్చాను. ఇక్కడ లొకేషన్ పెట్టుకుని మనం ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు. సో లొకేషన్ అయితే మనకి దగ్గరలోనే ఉంది. చాలా సింపుల్ గా ఇక్కడ రూట్లు అనేది కనుక్కోవచ్చు లొకేషన్ పెట్టుకొని. ఒకవేళ లొకేషన్ మీకు తెలియకపోతే మన కువైట్ వాళ్ళు కూడా మనకి లొకేషన్ అనేది పెట్టిస్తారు. మొత్తానికి మేమైతే ఎడారికి అయితే చేరుకున్నాము. ఇదే ఎండింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. అంటే సెక్యూరిటీ గార్డ్స్ అంటే ఇక్కడ ఏదైనా జరుగుతుందని చెప్పి పోలీసు వాళ్ళు బందోబస్తు కూడా ఉంది. సరిగ్గా నాకు ఇచ్చిన లొకేషన్ కి అయితే నేను తీసుకుని వచ్చేసాను. కానీ ఇక్కడ నుంచి ఆ టెంట్ దగ్గరికి వెళ్ళడానికి ఏ రూటో మాకు తెలియదు. అందుకోసమే లొకేషన్ పెట్టిన అతనికి మా మేడం అయితే ఫోన్ చేసింది. అతను వస్తున్నాడు. ఇంకొక డ్రైవర్ అయితే మా కోసం వచ్చేసాడు. అక్కడ ముందు పక్క వెళ్తుంది కదా, ఆ కార్ ని అయితే ఫాలో అవ్వమనింది మా మేడం. ఇంకా ఆ కార్ ని ఫాలో అయిపోతే సరిగ్గా మేము అనుకున్న గమ్యానికి చేరుకుంటాము. అదే ఆ టెంట్ దగ్గరికి చేరుకుంటాం అనమాట, గూడారానికి. మొత్తానికి మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు బిల్డింగ్ వదిలేసి లాస్ట్ కి వీళ్ళు ఈ గురుసులో ఎంజాయ్ చేద్దామని చెప్పి ఈ గురుసు దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంకా ఈ రోజంతా ఈ గురుసులోనే వీళ్ళు ఎంజాయ్ చేయడము, తినడము, తాగడము, డాన్స్ వేసుకోవడము ఇవన్నీ చేస్తారనమాట రాత్రికి. ఏందిరా నువ్వు గురుసులన్నీ ఒక గురుసు కూడా కనపరాదు అనుకుంటున్నారేమో. ఇక్కడ గురుసులు అంటే టెంట్లు అనమాట. ఈ టెంట్లు కూడా ఎక్కువ ఏం లేవు, రెండే రెండు టెంట్లు ఉన్నాయి, ఒక బాత్రూమ్ ఉంది. ఇంకా ఈ విధంగా ఒక అర్ధ ఎకరంలో చుట్టూ పారి కూడా కట్టినట్టు ఒక పట్టణ కట్టేసి రెండు గుడిసెలు కట్టేసి అలాగే ఒక బాత్రూమ్ కట్టేసి దీన్ని బాడికి ఇచ్చేస్తారు వీళ్ళు.
సాయంత్రం పూట చలి వేసింది అనుకో, ఇక్కడ మంట పెట్టుకొని ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తారు అనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సో మొత్తానికి అంతా కూడా వీళ్ళు వేసుకునే టెంట్లు అనమాట. సో ఒక టెంట్ కి నూట ఇరవై దినాలు అంట ఒక రోజుకి. సో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయలు ఉంది. ఇంకా నూట ఇరవై దినాలు మీరే క్యాలిక్యులేటర్ వేసుకోండి ఒక రోజుకి ఎంత డబ్బులు అంటే. సో చాలా కష్టమే. సో మొత్తానికి నా కార్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసిన మేడం వాళ్ళు తీసుకుంది అయితే ఇదే రెంట్కి. ఒక రోజుకి నూట ఇరవై దినాలు అంట దీనికి. సో వాళ్ళైతే లోపల ఉన్నారు, మనం బయట ఉండాలి, ఎందుకంటే వాళ్ళు లేడీస్ కాబట్టి. సో వాళ్ళైతే లోపల ఉన్నారు. ఇదంతా కూడా మొత్తం అక్కడక్కడ అక్కడక్కడ టెంట్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ కాపలా ఉండే అతనికి రూమ్ ఇచ్చారు, చూపిస్తారండి. ఈ రూమే అతనికి ఇచ్చిందనమాట. సో ఈ రూమ్ లోనే అతను మొత్తం వంట చేసుకోవడం కానీ అలాగే ఆ పనుకోవడం కానీ అంతా కూడా ఇదే అనమాట. సో ఇంకా గాలి వాన వచ్చినా కూడా ఇంకా దాంట్లోంచి బయటికి రాలేడు, ఇంకా దాంట్లోనే పనుకోవాలి. సో అతనికి ఇచ్చిన రూమ్ అయితే ఇది అనమాట. సో లోపలికి వెళ్దాము. సో ఇదైతే అతనికి ఇచ్చిన రూము, ఇక్కడే ఉంటాడంట. సో ఆయన అయితే ఇదో ఇతనే హాయ్ హాయ్ బోలో. సో ఇదనమాట. ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తా ఆయన బెడ్ గిడ్డు అంతా. సో ఇదన్నమాట ఆయన బెడ్. ఇంక ఇక్కడ వంట చేసుకోవడానికి చిన్న గ్యాసు ఇది. ఇంక ఇక్కడే మొత్తం అన్నది చిన్నది అంతా ఇది మొత్తం పట్ట అనమాట. ఈ పట్ట సో చూసినారు కదా ఎంత చిన్న రూము. ఇది వచ్చి మంచము, సో పడుకోవడానికి ఇక్కడ వర్క్ చేసే అతను ఇతనే అనమాట.
సో చూశారు కదా ఎంత చిన్న రూము, నాకైతే బాగా నచ్చింది. కాకపోతే ఎండ వాన వచ్చినప్పుడు కొద్ది కష్టంగానే ఉంటది. సో ఇప్పుడున్న చలికాలం కాబట్టి కొద్దిగా వెచ్చగానే ఉంది లోపల. ఇంకా వాన వచ్చినా లేదంటే దుమ్ము వచ్చినా కూడా కొద్దిగా కష్టమే. సో ప్రస్తుతానికైతే అన్న బంగాల్ అతను అనమాట. సో బంగాల్ అతను అయితే ఇక్కడ పనిచేస్తున్నాడు. సో నేను వీడియో తీసుకుంటానని చెప్పిన, సో తీసుకోమన్నాడు. సో అందుకోసమే కొంతమందికి ఇష్టం లేదనమాట వీడియో తీయడము. సో కొంతమందికి నచ్చుతుంది. సో ప్రస్తుతానికైతే నేనైతే ఈ రూమ్లోకి వచ్చి చూపిస్తున్నా, చూడండి ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చింది. సో ఇంత చిన్న రూమ్లో ఉండడం కష్టమే. సో మాకు ఇచ్చిన రూము చూశారు కదా మీరు. సో ఆ రూమే మాకు చాలా ఇబ్బందిగా ఉంది, కానీ ఈ పట్ట రూమ్లో ఉండడం అంటే చాలా కష్టమే. సో ఇదన్నమాట ఇక్కడ ఇచ్చిన ఆయనకి రూము. సో నేనైతే మొత్తానికి జాకెట్ అయితే వేసుకోవాలా, జాకెట్ వేసుకోవాలా కాబట్టి కొద్దిగా చలిగానే ఉంది. సో మీ అందరికీ వీడియో చూపించాలని చెప్పి అయితే నేనైతే బయటకు వచ్చిన. సో ఇక్కడ ఉన్న పిల్లకాయలు అయితే జాకెట్ అయితే వేసుకున్నారు. సో ఇక్కడ వచ్చి అమ్మోతు, సుబ్బా, సో వీళ్ళైతే జాకెట్ వేసుకున్నారు. అంటే జాకెట్ అంటే అదే చలికోటు. సో నేనైతే జాకెట్ వేసుకోవాలా, చలికోటు వేసుకోవాలా, అట్లే తిరుగుతున్నా. వాళ్ళు అడుగుతారు, ఏ నువ్వు జాకెట్ వేసుకోలేదే, నీకు చలి లేదా అని. సో నాకైతే చలి లేదు. సో ఇదన్నమాట, చాలా బాగుంది లొకేషను. సో మనకైతే ఈ విధంగా ఉంటే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు మనం కూడా. సో ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చినాం మా మేడం వాళ్ళు అయితే. చూశారు కదా మొత్తం. ఇంకా వీళ్ళతో పాటు నేను కూడా సాయంత్రం దాకా ఇదే పని నాకు. సో చూద్దాం ఇంకా.
సో మా కువైట్ పిల్లలు అయితే నాతో చాలా సరదాగా ఉంటారు. సో నేను కూడా వాళ్ళతో చాలా చిన్న పిల్లల్లాగా ఆడుకుంటాను అనమాట. ఇంకా సాయంత్రం దాకా వీళ్ళతో టైం పాస్ చేశాను.
సో మొత్తానికి ఆ జనరేటర్ చెడిపోయింది. సో దాన్ని అయితే మనం రిపేర్ చేసినాము. దీనికైతే గాలి పెడతారు అనమాట. ఇదేందో ఆడుకోవడానికి ఇల్లు, పిల్లలు ఆడుకోవడానికి. సో గాలి పెడుతున్నాడు ఆ జనరేటర్తో. సో ఎంత పెద్దది అవుతుందో చూపిస్తా చూడండి. సో గాలి పట్టినాక ఈ విధంగా అయితే పైకి అయితే వచ్చేసింది. సో దీన్ని అయితే ఎక్కి ఆడుకుంటారు ఈ నాయల్లో. ఎలా ఎలా అర్క ఎలా అర్క బ్రో అమ్మో. సో ఇది సో గాలి పెట్టినారు దీనికి ఆడుకోవడానికి, పెద్ద బెలూన్ అనమాట. ఇంకా పైకి ఎక్కేది ఈ నుంచి ఈ నుంచి జారుతారు. ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ పిల్లనాయాలు అందరూ ఆడుకుంటారు ఇంకా దీంతో. సో వీళ్ళు ఎందుకురా ఇక్కడ మమ్మల్ని నిలబెట్టదంటే వీళ్ళకి ఏదైనా అవసరం ఉంటుంది. సో ఇప్పుడు కరెంట్ అది ఆన్ కాలేదు కాబట్టి నన్ను పిలిచినారు. సో ఇలా ఏదైనా అవసరం ఉంటుందని చెప్పి డ్రైవర్ని అయితే ఇక్కడ నిలబెట్టేస్తారు. సో కొంతమంది పంపించేస్తారు, సో కొంతమంది అయితే నిలబెడతారు. మా మేడంకి ఏదైనా అవసరం ఉంటుందని నన్ను నిలబెట్టింది. సో మనమైతే కరెక్ట్గా చేస్తాం పని. సో ఇక్కడ పనిచేసే అబ్బాయి కూడా కరెంట్ అది జనరేటర్ ఆన్ కాల, నేను పోతానే ఆన్ అయింది. సో అట్లుంటాయి కొన్ని కొన్ని పనులు ఉంటాయి కాబట్టి నిలబెడతారు అనమాట. ఇక్కడ చూడండి గాలిపటం, గాలిపటం వదులుతారు వీళ్ళు కూడా, గాలిపటంలో వదులుతారు అనమాట ఇక్కడ కూడా. అలాగే ఇక్కడ బైక్ రేసింగ్ కూడా పెట్టుకున్నారు చూడండి. సో ఇది ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. సో మా వాళ్ళు గాలిపటం కొనేదానికి వచ్చారు ఇక్కడికి. సో ఎంత చూద్దాం గాలిపటం. కల్లం కల్లం అదా.
شو كل كلها. لا لا، هذا يمكن حق هو. لا لا والله ما
సో ఇది చూడండి ఇక్కడ బండి చూడు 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 దుమ్ము లేపుతాడు. అది అట్లుంటది. మనం కూడా దాన్ని తోలాలని ఆశగా ఉన్నది, కానీ మనకి దొరకలా, యాడ బాడీకి దొరకలా.
صح صح مالها.
సో బాడీకి దొరికింటే నేను కూడా తోలిండు. ఇక్కడంతా బాగా ఎంజాయ్ చేస్తారు, గాలిపటాలు అలాగే బండ్లు తోలడాలు ఇవన్నీ చేస్తారు. మొన్న పోయిన దాంట్లో అయితే కార్ రేసింగ్లు, కొండపైకి ఎక్కిడాలు ఇవన్నీ చేశారు.
روح امشي امشي امشي.
ప్రస్తుతానికి ఇక్కడైతే అట్టని ఏం లేవు, గాలిపటాలు ఎగరేయడాలు సో ఇక్కడ గవా చాయ్ చేసుకొని తాగడాలు, లేదంటే బిర్యానీ గిర్యానీ చేసుకొని తినేటి ఇవి ఉన్నాయి.
بس وقف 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 رامو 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 وقف.
మా వాళ్ళు అయితే ఏదో చూస్తున్నారు, మా వాళ్ళు అయితే గాలిపటం కొంటున్నారు.
ها؟
చూద్దాం గాలిపటం అంట. చూడు ఇది కెమ్మాదా సుబా.
هذا نص.
సో ఇది నువ్వు దినారంట గాలిపటం ఇది. దీంట్లో ఏముంటుందో తెలియదు, సో చూద్దాం.
وقف وقف خمسة. لا حمود وقف رامو رامو لا حمود وقف رامو وقف
నువ్వు దినారంట, నువ్వు దినారంటే మన ఇంటికాడ డబ్బులు నూట నూట ముప్పై ఐదు రూపాయలు. సో ఇది గాలిపటం అంట. దీంట్లో ఏందో దారం గీరం కూడా ఇచ్చినారు. నూట ముప్పై ఐదు రూపాయలు అంట ఇది.
لو سمحت ما
సో ఇది గాలిపటం, దీనికి కడ్డీలు ఉన్నాయి ఆ పక్క ఈ పక్క. సో ఇది ఈ గాలిపటం వచ్చి నూట ముప్పై రూపాయలు అంట. సో దీన్ని ఎగరేయాలి వీళ్ళు ఇప్పుడు. మనం ఎట్లయితే సంక్రాంతికి గాలిపటాలు ఎగరేస్తామో, సో వీళ్ళైతే ఏడాదికి వచ్చి గాలిపటాలు ఎగరేస్తారు. కానీ మనం న్యూస్ పేపర్తో గాలిపటం చేస్తాము, కానీ వీళ్ళు మాత్రం ఈ ప్లాస్టిక్ కవర్లు అనమాట ఇవి. అది మనకి నూట ముప్పై రూపాయలు పడింది. మన ఇంటి దగ్గర అయితే రూపాయి న్యూస్ పేపర్ ఇచ్చితే మనం గాలిపటం ఎగరేయచ్చు. పాపం వీళ్ళు నూట ముప్పై రూపాయలు పెట్టుకోనాలా. సో వీళ్ళ దగ్గర బాగా అక్కం ఉంది కాబట్టి బాగా లాగుతారు. సో మనకి చాలా తక్కువ, ఒక రకంగా ఎత్తుకుంటే మనమే బెస్ట్. సో ఒక చిన్న పేపర్ని వీళ్ళు నూట ముప్పై రూపాయలు అమ్ముతారు. సో ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయి ఇట్లాంటి విచిత్రాలు ఇక్కడ. సో ఇవన్నీ కూడా టెంట్లు ఒక్కొక్క రోజుకి నూట ఇరవై దినార్లు, నూట ముప్పై దినార్లు, అంటే ఒక్కొక్క టెంట్ను బట్టి ఉన్నాయి ఇక్కడ. ఇదంతా కూడా ఈ పక్క ఈ పక్క అన్ని కూడా టెంట్లే. వీరి వీరి అన్నిటికీ బాడిగ అనమాట, బాడిగ ఇస్తారు వీళ్ళు. సో బాడిగ ఇచ్చి ఒక రోజు ఫుల్ ఎంజాయ్ చేసి ఆయన వెళ్ళిపోతారు. కొంతమందికి సొంతంగా ఉన్నాయి, కొంతమంది బాడికి తీసుకుంటారు అనమాట. సో అది ఇక్కడ సిచ్యువేషన్. చూడండి ఈ కార్లు ఇవి డ్రైవింగ్ చేస్తున్నారు వీళ్ళు, అంటే ఆడుకోవడానికి.
رامو رامو روح عند لواني.
ఆ భలే ఉన్నాయి చూసేదానికి కూడా. చిన్న కార్లు అనమాట. అంటే వీళ్ళు ఎడార్లు తిప్పేదానికి అదే పనిగా బండ్లు తెచ్చుకుంటారు ఇవి.
رامو رامو روح عند حلواني يقول حق لواني.
వీళ్ళు కావాల్సుకుని చూడండి వెరైటీగా తోలుతున్నారు.
حمود شوف هذا البق شلون يقحص.
సో చిన్న పిల్లలు అనమాట, వీళ్ళు పెద్దోళ్ళు కూడా కాదు. సో ఆ విధంగా ఉంటారు వీళ్ళు ఇక్కడ, చాలా అత్తి పిల్లలు. చాలా జాగ్రత్తగా ఉండాలి, అడ్డంగా దూరుతున్నాయి వాళ్ళు. మనకి మనం బ్రేక్ కొట్టి నిలబెట్టుకోవడం మంచిది. సో అందుకోసమే నేనైతే ఆడ నిలబెట్టేసిన, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇప్పుడు దీన్ని నేను ఎగరేస్తా, మా వాడు ఎగరేయమన్నాడు, చూద్దాం ఎట్టొస్తుందో. సుబా అమ్మో అమ్మో
ها شنو رامو؟
సంక్రాంతికి ఇంటి దగ్గర మనము గాలిపటాలు ఎగరేస్తాం కదా, ఆ విధంగానే ప్రస్తుతానికి మా దగ్గర గాలిపటం అయితే ఇదే ఉన్నది. దారం కూడా ఇది టంకూస్ దారం అంటారు కదా, అది కానీ మామూలు దారం కాదు. ఇప్పుడు వదులుదాం.
أبا أبا
కువైట్లో గాలిపటం వదులుతున్నా.
أنا عندي من حمود ما لك دخل. رامو هذا
ఇది గాలిపటం ఎగరేసిన మొత్తానికి. సో ఎగిరిపోయింది బాగా. జిప్ జిప్ అమ్మో.
సో మొత్తానికి గాలిపటం అయితే మొత్తం ఎగిరిపోయింది, చాలా ఎగిరింది. సో ఇంటి దగ్గర అంటే ఎగరేలా, ఎందుకంటే ఈ సంవత్సరం ఇక్కడ ఉన్నా కాబట్టి. ప్రస్తుతానికైతే ఇప్పుడు కువైట్లో అయితే ఎగరేస్తున్నా చూడండి.
సో ఇది అయిపోయేంత వరకు ఇంకా ఇక్కడే మా పరిస్థితి. ప్రస్తుతానికైతే గాలిపటం అయితే ఎగరేసిన, అక్కడ ఉన్నది పైన. సో కనపరాల కదా. సో గాలిపటం అయితే ఎగరేసిన. ఇంటి దగ్గర ఈ సంవత్సరం లేను కాబట్టి ప్రస్తుతానికి ఎడారిలో ఇట్లన్నా నా సంతోషాన్ని నేను సో గాలిపటం రూపంలో పైకి ఎగరేసాను అనమాట. సో మొత్తానికైతే మా మేడం వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చినారు. సో ఇంకా నా కారులోనే నా జాగారం ఈ రోజంతా. ఆ ఇంటికి పోవద్దన్నారు. సో అందుకోసమే బ్రెడ్ అయితే ఇచ్చినారు. ఈ బ్రెడ్తో తినేసి ఇంకా ఈ రోజుతో ఇదే అడ్జస్ట్ అవ్వాలి. లోపల వంట చేస్తున్నారు. సో అది అయిన తర్వాత వాళ్ళు తినిన తర్వాత మళ్ళీ మాకు ఇస్తారు, లేదా మాకు సపరేట్ ప్లేట్ ఏదైనా ఇస్తే ఇంకా మేము అది తినాల్సిందే. సో చూసినారు కదా, మొత్తానికైతే మళ్ళీ ఏడా ట్రిప్ అయితే పడింది మాకు. సో ఇక్కడికి వచ్చేసాను. ఇంకా ఏ టైం అవుతుందో తెలియదు. సో మొత్తానికి నా బండే నాకు ఒక రూమ్ అనమాట ఇప్పటికి. సో నేను జాకెట్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే కిందికి దిగితే ఇంకా చలి భయంకరంగా ఉంటుంది. సో జాకెట్ కూడా తీసుకోలేదు కాబట్టి అద్దాలన్నీ వేసేసి కూర్చున్నాను అనమాట కార్లో. ఒకవేళ అద్దాలు దించినామంటే మొత్తం దుమ్మంతా కార్లోకి వచ్చేస్తుంది, చాలా దుమ్ము వస్తుంది గాలికి. అందుకోసం నేనైతే కార్లో అద్దాలన్నీ వేసేసి ఇంకా సీట్ వెనక్కి వాల్చేసి పడుకోవడమే. సో ఇది ఈ రోజు వీడియో. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, love you all, bye bye.